దేవుడికి ఇంకో బాధ, దేవుడికి ఇంకా బాధపడే విషయం ఏంటంటే, దేవుడు దీవించడానికి బాధపడుతున్నాడు. ఎందుకు తెలుసా? దేవుడు దీవించడం మర్చిపోతున్నాం మనం. ఎప్పుడు కూడా ఆసక్తి, ఎప్పుడు కూడా నీలో ఆసక్తి తగ్గకూడదు. బాప్తిసం తీసుకున్న ప్రారంభంలో ఎంత భక్తి ఉంటుందో మట్టిలో కరిచేంత వరకు కూడా అదే భక్తి ఉండాలి. ఆమేన్. మీకు తెలుసా, బాప్తిసం తీసుకుంటే ఎంత తీర్మానం చేసుకుంటే తెలుసా, చాలా భక్తులు బైబిల్, కొత్త బైబిల్ తీసుకుంటాం, కొత్త బట్టలు ధరిస్తాం, అన్ని కొత్త కొత్త అన్ని కొత్త తీసుకుంటాం. ఆ నెల పోయిన తర్వాత నీ భక్తి ఏమవుతుంది నీకు అర్థం కాదు. అలా వద్దు దయచేసి. భక్తిలో నువ్వు ఖచ్చితంగా నిక్కచ్చిగా శ్రద్ధగా విశ్వాసంతో ఉన్నవా, నువ్వు అడిగింది ఖచ్చితంగా దేవుడు ఇస్తాడంతే. అవునా? ఇంకో గొప్ప విషయం చెప్పమంటారా? నువ్వు యథార్థంగా ఉంటే పోయే పోయే దేవుడు నీ కోసం ఆగుతాడు. ప్రైజ్లో ఏలియా ప్రార్థన చేశాడు, వేటిని ఆపాడు చెప్పండి? ఏలియా దేనికోసం ప్రార్థన చేశాడు? వర్షం పడకూడదంటే పడలేదంతే. మోషే దేనికోసం ప్రార్థన చేశాడు? మన్నా కావాలంటే కురిసిందంతే. యెహోషువ దేనికోసం ప్రార్థన చేశాడు? సూర్యచంద్రులు ఆగిపోవాలంటే ఆగిపోయాడు. అలా చెప్పుకుంటా పోతే బైబిల్లో చాలా మంది భక్తి పరులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ సృష్టిని ఆపేశారు. కానీ ఒక అతను ఉన్నాడు, అతను అంత భక్తి పరుడు కాదు, అతనికి అంత విశ్వాసం కూడా లేదు, అంత నమ్మిక కూడా లేదు. కానీ ఉన్న విశ్వాసంలో యథార్థంగా ఉన్నాడు. ప్రైజ్లో ఎవరు తెలుసా? బర్తిమయి, గుడ్డివాడు, త్రోవ పక్కన ఉండి అడుక్కునే వ్యక్తి అనమాట. కానీ అద్భుతం, ఆశ్చర్యం, మోషే ప్రార్థన చేస్తే మన్నాను కురిసింది, యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆగిపోయింది, ఏలియా ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయింది, యెహోషువ అలా చెప్పుకొని పోతే ఎలీషా కానీ ఏలియా కానీ అలా అందరి జీవితంలో కార్యాలు జరిగించారు. వాళ్ళందరి సృష్టిని మాత్రమే ఆపారు. కానీ బర్తిమయి ప్రార్థన చేశాడు, సృష్టికర్తను ఆపాడు. ప్రైజ్లో అక్కడికి చెప్పకూడదు. మీకు అర్థమవుతుందా? భక్తులు అలాంటి విశ్వాసం ఉండాలి. అందరూ ఉండేది భక్తి, అందరూ ప్రార్థన పోతారు, అందరూ దీవించబడతారండి. అందరూ దీవించబడలేరు. ప్రార్థనకు పోతున్నంత మాత్రాన నేను దీవించబడతాననేది నీ మూర్ఖత్వం మాత్రమే. ప్రార్థనకు వచ్చిన మనము నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. ప్రార్థనకు వచ్చిన మనము సరి చేసుకోవాల్సింది చాలా ఉంటుంది. ప్రార్థనకు వచ్చిన మనము దేవుడి దగ్గర ఏమి వదిలిపెట్టాలో అది వదిలిపెట్టేయాలి, ఏమి తీసుకోవాలో అది తీసుకోవాలి, ఏమి పొందుకోవాలి అది పొందుకోవాలి, ఏది అడగకూడదు అది అడగకూడదు అని అలా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఖచ్చితంగా దీవించబడతావు. ప్రైజ్లో నిశ్చయంగా మీకున్న ఆసక్తిని బట్టి నిశ్చయముగా ప్రతి ఒక్కరిని దేవుడు పేరు పేరు దీవించును కాక. చూడండి, లూకా సువార్త పరిశుద్ధ బైబిల్ నుంచి చాలా చక్కగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయం 18 నుంచి 22 వచనాలు. లూకా సువార్త 18వ అధ్యాయం 18 నుంచి 22 వచనాలు. బైబిల్లో అందరూ తెరిచి చదవాలి. లూకా సువార్త 18వ అధ్యాయం 18 నుంచి 22 వచనాలు.
ఒక అధికారి ఆయన చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేను ఏమి చేయవలెనని ఆయన అడిగాడు.
వారసుడగుటకు నేనేమి చేయవలెనని ఆయన అడిగెను. అందుకు యేసు, నేను సత్పురుషుడనని నీవు ఎలా చెప్పుచున్నావు?
అందుకు యేసు, నేను సత్పురుషుడిని ఎలా చెబుతున్నావు?
దేవుడు ఒక్కడే తప్ప మరెవడునూ సత్పురుషుడు కాడు.
దేవుడు ఒకడే తప్ప మరి ఎవడునూ సత్పురుషుడు కాడు.
వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్షి పలుకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము, ఆజ్ఞలు ఎరుగుదువు అని అతనితో చెప్పెను.
వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్షి పలకవద్దు, నీ తల్లిదండ్రులు సన్మానింపమను ఆజ్ఞ ఎరుగుదువు కదా అని అతనితో చెప్పెను.
అందుకతడు, బాల్యము నుండి వీటన్నిటిని నేను అనుసరించుతూనే ఉన్నానని.
అందుకతడు, బాల్యం నుండి వీటన్నిటిని అనుసరించుచునే ఉన్నాను.
యేసు విని, నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది,
యేసు విని, నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది. ఆమేన్ చెప్పండి.
నీకు తల్లి.
ఇంకా ఆమేన్ చెప్పండి గట్టిగా.
హల్లెలూయా. ఆమేన్.
యేసు క్రీస్తు ప్రభువారు ఆయన చాలా అద్భుతమైన రీతిలో వాక్య ప్రసంగం చేసేవాడు. అందరికి అర్థమయ్యే రీతిలో, అన్ని జనులు సైతం అర్థమయ్యే రీతిలో, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వాక్యం బోధించేవాడు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త మనం చూస్తే చాలా సందర్భంలో ఉపమానం చెప్పి వాక్యాన్ని బోధించారు. ఆయన ప్రసంగాలు మొత్తం కూడా అర్థమయ్యే రీతిలో చెప్పాడు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక మంచి ప్రసంగం చేస్తున్నాడు, ఒక మంచి బోధ చెబుతా ఉన్నాడు. ఈ బోధ అందరూ వింటున్నారు. వారిలో ఒక యవనస్తుడు వచ్చాడు. ఏదో తెలుసా? సత్బోధకుడా, నీ వర్తమానం నేను విన్నాను, నీ బోధ నేను ఆలకించాను, నీ ప్రసంగం నా యొక్క జీవితానికి ఒక కనువిప్పు కలిగేస్తుంది, నీ వాక్యం నాలో మార్పు కలిగించింది, నీ వాక్యం నాలో విశ్వాసం దయచేస్తుంది, నీ వాక్యం, నీ ఉపదేశం నాలో తీర్మానం తీసుకొచ్చింది. ఏంటో తెలుసా? నాకు నిత్య జీవం కావాలయ్యా. ఇప్పుడు ఆ నిత్య జీవం కావాలంటే నేను ఏమి చేయాలి? What I'm what do, నేను ఏమి చేయాలి? నా జీవిత కాలంలో నేను ఏమి చేయాలి? ఈ లోకం శాశ్వతం కాదు, నాకున్న ధర్మ శాశ్వతం కాదు, నాకున్న పేరు శాశ్వతం కాదు, నాకున్న బంధువులు శాశ్వతం కాదు, నాకున్న పలుకుబడి హోదా ఇక ఏదైనా సరే అది శాశ్వతం కాదు. That's temporary. నాకు పర్మనెంట్ కావాలయ్యా. అది ఎలా సాధ్యమంటే యేసుక్రీస్తు ప్రభువు అడిగాడు, అయ్యా 10 రకాల ఆజ్ఞలు ఉన్నాయి కదా, అవన్నీ నేను అనుసరిస్తున్నామంటే వండర్ఫుల్ అయ్యా, నేను చిన్నతనం నుంచే బాల్యం నుంచే సండే స్కూల్ పోతున్నాను, చిన్నతనం నుంచే మంచి మర్యాదలు నేర్చుకున్నాను, చిన్నతనం నుంచే భక్తి పరుడుగా ఉన్నాను, చిన్నతనం నుంచే ప్రార్థన పరుడుగా ఉన్నాను, చిన్నతనం నుంచే చెయ్యని కార్యాలు లేవయ్యా, అన్ని మంచి పనులు చేసుకుంటే నేను వచ్చాను. అంతేకాదు నా తల్లిని కూడా సన్మానించుకుంటూ వచ్చాను. అయితే యేసు ప్రభువారు విన్న ఆ దేవుడు ఒక మాట చెప్పాడు, అయితే నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉన్నది. ఆమేన్ చెప్పండి.
ఈ రాత్రి కాలంలో ఎంతమంది అయితే ఈ రోజు ఈ స్థలానికి వచ్చారో, నీకున్న కొదువ ఈ రోజు నా దేవుడు తీసివేయడు కాక. నువ్వు అనుకోవచ్చు, నాకు అన్నీ ఉన్నాయి కానీ సంథింగ్ I have less. నాకేదో నా జీవితంలో కొదువు ఉండిపోయిందయ్యా, నా కుటుంబంలో ఏదో కొదువు ఉండిపోయింది, నా జీవితంలో ఏదో కొదువు ఉండిపోయింది, అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, అందం ఉంది, ఇదిగో అన్నీ ఉన్నాయి, కానీ ఏదో కొదువ కనిపిస్తుంది అనుకున్నాను. మన దేవుడు ఎలాంటి వాడు తెలుసా? కొదువు పెట్టేవాడు కాదు, కొదువు తీసివేసేవాడు. గట్టిగా చెప్పాలి. ఎలాంటి దేవుడు మన దేవుడు? మనం ఆరాధించే దేవుడు ఎలాంటి వాడు తెలుసా? కొదువు పెట్టించేవాడు కాదు, కొదువు తీసివేసే దేవుడు. నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో ఉన్న ప్రతి కొరత, ప్రతి కొదువు తీసివేసే దేవుడు. ఆ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ యవనస్తులు వచ్చినప్పుడు యవనస్తులు ఒక మాట చెప్తున్నాడు, అయ్యా నీ జీవితకాలంలో అన్నీ ఉన్నాయని భావిస్తున్నావు, నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో అన్నీ ఉన్నాయని భావిస్తున్నావు, కానీ నేను చెప్తున్నా రాసి పెట్టుకో, నీకు ఇంకా ఒక కొదువుగా ఉంది. ఆ కొదువు ఈరోజు నేను తీసివేయడానికి సిద్ధంగా ఉన్నా. ప్రైస్లో ప్రియులు, మీరు గమనించాలి, మనం ప్రేమించే బంధువులైనా, మనం ప్రేమించే స్నేహితులైనా, మనం ప్రేమించే తోబుట్టువులైనా, రక్త సంబంధులైనా, శ్రేయోభిలాషులైనా, ఊరు వారైనా, ఇక ఏదైనా సరే కొంతకాలం వరకు నిన్ను ప్రేమిస్తారు, కొంతకాలం వరకు నిన్ను ఆదరిస్తారు, కొంతకాలం వరకు నిన్ను పలకరిస్తారు, కొంతకాలం వరకు నిన్ను పరామర్శిస్తారు, కొంతకాలం వరకు నీ దగ్గరకు వస్తారు. కానీ శాశ్వతంగా ఉండేవాడు ఎవరో తెలుసా? మనం ఆరాధించి యేసు క్రీస్తు ప్రభువు. క్రీస్తులో ఇక్కడ యవనస్తుడికి అర్థమవుతుంది, అయ్యా నా జీవితంలో అన్ని ఉండిపోయినాయి, డబ్బు ఉంది, హోదా ఉంది, పలుకుబడి ఉంది, ఐశ్వర్యం ఉంది, పేరు ఉంది, ప్రఖ్యాతి ఉంది, అంతేకాదు నా ఊర్లో వెళితే అందరూ సలాం కొడుతున్నారు, మంచి మంచి మర్యాదలు ఉన్నాయి, కానీ ఏదో నాకు అనుకుంటున్నది, ఏదో నాకు అనిపిస్తుంది, ఏదో కొద్దిగా ఉన్నది. నిజమే, ఈరోజు చాలా మంది జీవితంలో ఏదో జరిగింది, అన్నీ ఉన్నాయని భావిస్తారు, కానీ ఏదో కొద్ది చేత పీడిపడతారు, పైకి బాగానే కనిపిస్తారు, కానీ లోపల చాలా సమస్యలు ఉంటాయి. ఈ రోజున మన దేవుడు పై రూపాన్ని చూసి లక్ష్య పెట్టేవాడు కాదు, నీ అంతరంగంలో ఉన్న కొదువు తీసివేసేవాడు. గట్టిగా చెప్పాలి. నీ అంతరంగంలో నువ్వు చెప్పుకోని సమస్య, నువ్వు బాధపడుతూ మదన పెడుతూ ఎవరికి చెప్పలేక, ఏమి చేయలేక, ఈ వల్ల కాక చేత కాక, ఏంటి ప్రభు నా జీవితం ఇక మారిదా మారదా, నా కొదువు ఎవరు తీసివేస్తారని నువ్వు మానసికంగా కుంగిపోతున్నావేమో. నీకు ఒక మంచి శుభవార్త ఈ రోజు నా ప్రభువు చెప్తున్నాడు, నువ్వు ఆరాధించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మనం ప్రేమించే దేవుడు చెప్తున్న మాట తెలుసా? నీ అంతరంగంలో ఉన్న కొదువు కూడా ఈ రోజు తీసివేయడు కాక. ఆమేన్. అయితే ఆయన కొదువు తీస్తుంటే ఏం తెలుసా? ఆయన పరిపూర్ణంగా నమ్మాలి, పరిపూర్ణంగా విశ్వసించాలి, పరిపూర్ణ భక్తులకు నువ్వు రావాలి. పై పైకి భక్తిగా, పై పైకి నామకాల అవస్థగా ఏదో వచ్చాను, ఏదో పోయాను, ఆదివారం వచ్చానా పోయానా అన్నట్టు కాదు, పరిపూర్ణతలు నువ్వు వచ్చుదువుగా. ఆమేన్. వారానికి ఎన్ని రోజులు అక్క చెప్పండి అక్క, నాకు తెలియదు. ఎన్ని రోజులు? 7 రోజులు. ఆదివారం వచ్చేది ఎన్ని రోజులు వచ్చేది అక్క?
చెప్పండి, చెప్పండి. అంటే వారానికి ఆదివారం 2 సార్లు వచ్చిందా, 3 సార్లు వచ్చిందా, ఒకసారి వచ్చిందా? ఒక్కసారి వచ్చింది. ఆ ఒక్కసారి ప్రార్థన వస్తామంటే రావు. ప్రార్థన స్టార్ట్ అయ్యేది 10ంటికి, వచ్చేది 1 గంటకి. లాస్ట్ ఇక ముగింపు ప్రార్థన వస్తావు. ఆ ఒక్క గంట సేపు మాత్రం భక్తి పరులాగా ప్రభువా నా కోసం దిగిరా, నా కోసం మేలులు, అద్భుతాలు, కార్యాలు ఎలా చేస్తాడండి దేవుడు? ఈ వారం మొత్తం ఇష్టానుసారం జీవిస్తున్నావు, దేవుడి దగ్గర కనీసం ఒక గంట కూడా మనస్ఫూర్తి ఏకీభవించలేకపోతున్నావు. కానీ నువ్వు కోరుకునే మాత్రం గుత్తమ కోరికలు, నువ్వు కోరని కోరిక ఉండదు, నువ్వు అడగని ఏది ఉండదు, అన్నీ అడిగేస్తావు, అన్నీ కోరుకుంటావు. గమనించాలి, దేవుణ్ణి అడిగేప్పుడు అడిగే ముందు మనలో పరిపూర్ణత ఉందో లేదో గమనించాలి, మనలో పరిపూర్ణ విశ్వాసం ఉందో లేదో గమనించాలి, మనలో పరిపూర్ణ భక్తి ఉందో లేదో గమనించాలి. ఏదో నమ్మ ప్రతి నెల 15వ తారీఖున నన్ను చంపేస్తున్నారు, ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసుకుని వచ్చానా, మళ్ళీ ఆన్లైన్ ప్రేయర్, ఎన్నమ్మ ప్రార్థన, ఎన్నమ్మ అసలు అయ్యగారికి పని లేదు పాట లేదు అనుకుంటారేమో. ఆయనకు పని లేక పాట లేక మీరు దీవించబడాలంటే సంఘ కాపరికి ఉన్న ఆ లక్షణం, సంఘ కాపరికి ఉన్న ఆ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఏదో తెలుసా? నా బిడ్డలందరూ దీవించబడాలి. ప్రైజ్లో ఒక తల్లి ఒక తండ్రి తన కుటుంబంలో ఉన్న బిడ్డలందరూ ఎలా బాగుండాలని కోరుకుంటారో, ఒక సంఘ కాపరి యొక్క బాధ్యత ఏంటో తెలుసా? నా ఆత్మీయ బిడ్డలందరూ బాగుండాలి, నా కుటుంబం, నా బిడ్డలందరూ బాగుండాలి, నా గ్రామం బాగుండాలి, నా ఊరు వాడందరూ బాగుండాలని ఉద్దేశంతోనే సంఘ కాపరికి అంత ప్రయాసపడి ఆన్లైన్ ప్రేయర్ పెట్టేది. ప్రైజ్లో చాలా మందికి ఈ విషయం అర్థం కాక నేను రానమ్మా ఏం చేసుకుంటారు వాళ్ళు, ఏం చేయలేరు బాబు. కానీ ఒకటి గమనించాలి, నీకు దీవెన కావాలంటే మాత్రం నువ్వు దేవుడి దగ్గరికి వచ్చి తీరాల్సిందే. ప్రైజ్లో బైబిల్ ఒక మంచి మాట చెప్తుంది, come near to God and he will come near to you. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఆమేన్ చెప్పాలి ఇది మన అందరూ కూడా. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. చాలా మందికి ఈ రహస్యం అర్థం కాక దేవుడే వస్తాడండి అయ్య గారు, పాస్టర్ గారే వస్తారు నా దగ్గరికి, ఎందుకు రాకడే, రాకేం చేస్తాడు, కానుక ఇస్తున్నా కదా, దశభాగం ఇస్తున్నా కదా, అర్పణ ఇస్తున్నా కదా, అది ఇస్తున్నా కదా, అన్ని ఇస్తున్నావు అని కాదు. ఇక్కడ కూడా ఏమొస్తుంది, అయ్యా నాకు ధనం ఉంది, బలగం ఉంది, బంధుత్వం ఉంది, అందం ఉంది, చందం ఉంది, పలుకుబడి ఉంది, హోదా ఉంది, పేరు ఉంది, ప్రఖ్యాతి ఉంది, ఎందుకు ప్రయోజనం? కానీ సంథింగ్ have less, నాలో ఏదో కొదువు ఉండిపోయిందయ్యా, ఆ కొదువు తీసివేయగలవని నీ యొద్దకు వచ్చాను ప్రభువా, నాలో ఉన్న కొదువు తీసివేయి. ప్రైజ్లో ఈరోజు ఈ ప్రార్థనా స్థలం వచ్చిన మనస్ఫూర్తిగా ప్రభువా, నా జీవితంలో ఏదో కొదువు ఉండిపోయిందయ్యా, నా జీవితంలో ఏదో కొరత ఉండిపోయిందయ్యా, నా వల్ల కావడం లేదు, ఎంతో ప్రయత్నం చేస్తున్నాను, ఎంతో ప్రయత్నం చేస్తాను, నా వల్ల కావడం లేదు అనుకునేమో. నీ వల్ల ఎప్పుడు కాదు, కానీ అది దేవుడి వల్ల మాత్రం సమస్తం సాధ్యం. Nothing is impossible my God, everything is possible with God. నా దేవుడికి అసాధ్యం అంటే ఏది లేదు, నా దేవుడికి సమస్తములు సాధ్యం. ఎప్పుడు తెలుసా? నువ్వు పరిపూర్ణతలోకి వచ్చినప్పుడు. ప్రైజ్లో నువ్వు పరిపూర్ణతలోకి వచ్చినప్పుడు నా దేవుడికి సమస్తము సాధ్యమే. నువ్వు అనుకున్నది జరిగిస్తాడు, నువ్వు కోరుకున్నది నీకు ఇస్తాడు, నువ్వు ఆశించింది నీకు ఇస్తాడు, నువ్వు ఏమి ఆశిస్తే ఏమి రావాలని తాపత్రయపడుతున్నావో, దేనికోసమైతే పోరాటం చేస్తున్నావో, దేనికోసమైతే పరితపిస్తున్నావో అది నా దేవుడు ఇస్తాడు. ఆ కొదువు తీసేస్తాడు. నువ్వు పరిపూర్ణలోకి ఈ రోజు వచ్చును కాక. కొన్ని మాటలు చూపించే వాక్యం ముగిస్తాను. పరిశుద్ధ బైబిల్ నుంచి మనం చూస్తే ఒకటో రాజుల గ్రంథం, సారీ రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం 19 నుంచి 22 వచ్చిన, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం 19 నుంచి 22 వచ్చిన అందరు తెరిచి చదవాలి.
అంతటా ఆ పట్టణపు వారు
రెండవ రాజుల గ్రంథం. అంతటా ఆ పట్టణపు వారు,
ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని,
అంతటా ఆ పట్టణపు వారు
ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని
ఈ పట్టణంలో చోట రమ్యమైనదని మా ఏరియాలో నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా,
మా ఏలిన వాడైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు. అందుచేత భూమి నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు కొత్త పాత్రలో
అతడు కొత్త పాత్రలో ఉప్పివేసి
నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను.
నా యొద్దకు తీసుకుని వారితో చెప్పెను.
వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి కనుక దీని
వారు దాన్ని తీసుకొని రాగా నీటి ఊట ఎద్దుకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చిందేమగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను, ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమి నిస్సారముగా ఉన్నదు అనెను.
భూమి నిస్సారముగా కాబట్టి
కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది.
నీరు
ఆమె చెప్పాలి గట్టిగా. ఎలా ఉందంటండి? మంచిదై ఉన్నది. గమనించండి, బైబిల్ చూడడానికి అర్థం కాదు. ఇక్కడ మొట్టమొదటి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుసా? ఎలీషా అనే గొప్ప సేవకుడు, that's a powerful prophet, ఒక మంచి అభిషేకుడైన రోషం కలిగిన సేవకుడు ఒక ప్రాంతంలో అడుగుపెట్టాడంట. ఆ ప్రాంతాన్ని చూడడం ఎలా ఉందో తెలుసా? చాలా రమ్యమైనగా కనిపిస్తుంది. What a wonderful city, చాలా అద్భుతంగా ఉంది ఈ పట్టణము, చాలా అందంగా ఉంది, చాలా సుందరంగా ఉంది, చాలా మంచిదిగా ఉంది అని అనిపిస్తుంది సేవకుడికి. సేవకుడు చూసి ఆ పట్టణం చూసంట, అబ్బో మా లేమల గ్రామం మామూలు లేదే, చాలా చాలా మంచిగా ఉంది అనుకున్నాడు సేవకుడు. తీరా చూస్తే కొంతమంది మనుషులు ఎదురుగా వచ్చి అంటారంట, అయ్యా దైవజనుడా, మా ప్రాంతం చూస్తానికి బాగానే ఉంది, మా ఊరు చూస్తానికి బాగానే ఉంది, కానీ మా గ్రామంలో నీళ్లు మంచివి కావయ్యా. ప్రైజ్లో చెప్పండి గట్టిగా. ఊరు చూస్తే ఎలా ఉంది చెప్పండి? ఊరు చూస్తే ఎలా ఉంది? రమ్యమైనదిగా, అద్భుత, వండర్ఫుల్, ఫ్యాంటాస్టిక్, ఎక్సలెంట్, సూపర్ అన్నట్టుగా ఉంది. కానీ సమస్య ఎలా ఉందో తెలుసా? అయ్యా మా ఊర్లో నీరు మంచిగా లేవయ్యా. ఆ నీరు తాగిన ప్రతి ఒక్కరు జబ్బులు పడుతున్నాడు, ఆ నీరు తాగిన ప్రతి ఒక్కరు మంచాలు పడుతున్నాడు, రోగాలు పడిపోతున్నాడు, ఆ నీరు పెట్టిన ప్రతి పొలము బీడు పడిపోతుంది, పొలము పడడం లేదు, భూమి నిస్సారమైపోయిందయ్యా. సేవకుడా దయచేసి కొలువు తీసివేయ్యా. ప్రైజ్లో. ఈ రోజున ఆ ఊరు ఎవరో కాదు, మనమే. ఈ రోజున ఆ ఊరు ఎవరో కాదు, ఈ రోజున ఆ పట్టణం ఎవరో కాదు, నీవు నేను మనమే. నువ్వు చూస్తానికి పైకి బాగా కనిపించవచ్చు, చూస్తానికి పైకి ప్రార్థన కనిపించవచ్చు, చూస్తానికి పైకి భక్తిపరుడుగా కనిపించవచ్చు, పేరుకే క్రైస్తవులే కావచ్చు, పేరుకు భక్తిపరుడే కావచ్చు, కానీ నీలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ నా దేవుడు తీసివేయడు కాక. చాలా మంది మీరు చూస్తే మంచిగా కనిపిస్తారండి. హాస్పిటల్ చెకప్ చేస్తే డాక్టర్ చెప్పే రిపోర్ట్, అమ్మా ఘోరం జరిగిపోయింది, నీకు థైరాయిడ్ వచ్చేసింది, షుగర్ వచ్చేసింది, బీపీ వచ్చేసింది, ఇంకంతే 10 సంవత్సరం చచ్చిపోతామంటే మనిషి ఏమనుకుంటాడు? నాకే మళ్ళీ డాక్టర్ గారు నేను బాగానే ఉన్నా కదా, మంచిగా ఉన్నా కదా, కాలు చెయ్యి ఆడతా పని చేస్తున్నాడు, మంచిగా అన్నం తింటున్నాను, మంచిగా తిరుగుతున్నాను, అన్ని చేస్తాను, అంతే కదా, తాతమ్మ కబురు బాగా చెబుతున్నా కదా, నాకేముందంటే అయింది నీకు, నీలో ఫాల్ట్ వచ్చేసింది. ప్రైజ్లో చాలా మంది జీవితాలు అలాగే ఉండిపోతాయి. పైకి బాగానే ఉంటారు, కానీ లోపల సమస్యలు ఉన్నాయి. నువ్వు గమనించాలి, నీ అంతరంగాన్ని తొంగి చూసిన దేవుడు ఈ రోజున ఆ సమస్యను తీసివేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, కానీ నువ్వు ఒప్పుకోవడానికి ఇష్టపడాలి. ప్రైజ్లో ఇక్కడ ఈ గ్రామవాసులు చెప్పడానికి ఇష్టపడ్డారు, తమ సమస్యని కప్పిపుచ్చుకోవడానికి. అయ్యా మా ఊర్లో కొదువ ఉన్నది, మా ఊర్లో కొదువ తీసుకురాయాలని ఒప్పుకున్నారే కానీ దాచిపెట్టుకొని ఎస్ మా ఊరు మంచిదేనండి అని వచ్చి చెప్పలేదు. చెప్పారండి. వచ్చి ఎదురుగా వచ్చి ఏమంటున్నాడు? అయ్యా దైవజనుడైన ఎలీషా గమనించాలి, మా గ్రామం చూస్తానికి కన్నుకు మంచిగా కనిపిస్తుంది, అందంగా కనిపించింది, రమ్యమైన కనిపించింది, కానీ మా గ్రామంలో నీళ్లు మంచివి కావాలి. ఈరోజు చాలా మంది జీవితాల్లో, కుటుంబాల్లో శాంతి లేక, సమాధానం లేక, పేరుంటే సమాధానం లేక, సంతోషం లేక, ఆనందం లేక, డబ్బు ఉంటే విలువ లేక, డబ్బు ఉంటే సఖ్యత లేక, డబ్బు ఉంటే ఇద్దరికి భార్య భర్తకి సఖ్యత లేక, ఇద్దరు భార్య భర్తకి ప్రేమ లేక, కుటుంబంలో చిన్న ఉన్నాయి. ఈరోజు చాలా కోపాలు, చాలా కుటుంబాలు ఉన్నాయి, మీరు చూస్తూ ఉంటారు. డబ్బు శాశ్వతం కాదండి, పేరు శాశ్వతం కాదు, కానీ దేవుడు ఇచ్చే ఆశీర్వాదం శాశ్వతం ఉన్నదా? అది తరతరాలు వస్తుందంట. ఆమేన్. ఇప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదం కావాలా, ఈ లోకానుసారమైన ఆశీర్వాదం కావాలా? చెప్పనండి. దేవుడిచ్చే ఆశీర్వాదం మనకు కావాలంటే మొట్టమొదటిగా మన సమస్య మొత్తం పరిపూర్ణంగా చెప్పేయాలంటే నీ బాధ ఏమిటో చెప్పాలి, నీ సమస్య ఏమిటో చెప్పాలి, నీ రోగం ఏమిటో చెప్పాలి, నీ జబ్బు ఏమిటో చెప్పాలి, నీ కష్టం ఏమిటో చెప్పాలి, నీ నష్టం ఏమిటో చెప్పాలి. నీకున్న ప్రతికూలత ఏదైతే ఉందో అది ఆయన సన్నిధిలో మనసారా ఒప్పుకున్నప్పుడు నా దేవుడు తీసివేయుగాక. బైబిల్లో అదే ఎలీషా దగ్గరకు ఒక స్త్రీ వచ్చింది. ఏదో తెలుసా, దైవజనుడు ఎలీషా నా పెనిమిటి చనిపోయాడయ్యా, అతను ఎంత భక్తి గలవాడని తెలుసు కదా, అప్పులు వచ్చేసారయ్యా, మా ఆయన అప్పుడు చేసి చనిపోతే ఇప్పుడు అప్పులు వచ్చి నా ఇద్దరు కుమారులు తీసుకెళ్తా అంటున్నారు, నన్ను ఏమి చేయమంటావయ్యా? నా యజమానుడు చనిపోయినా కానీ అతని పోలికలు ఈ కుమారులు చూసి బ్రతుకుతున్నాను, ఇప్పుడు వారే లేకపోతే నేను దేవుడు ఎవరి కోసం బ్రతకాలి అని సేవకుడు ముందుకు వచ్చి కన్నీటితో చెబుతున్నప్పుడు సేవకుడు చలించిపోయాడు. ఈ రోజున మీకు చెప్పేంత ముందు కన్నీటి ప్రార్థన చాలా చాలా ప్రత్యేకత ఉంది. నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు ఆయన మందిరంలో కార్చావా, అద్భుతం ఆశ్చర్యం. అద్భుతాన్ని కళ్ళతో చూస్తావు, సాక్ష్యాన్ని చెవులతో వింటావు. ఆమేన్.
కానీ నువ్వు మనుషుల ముందు కాల్చడానికి ఇష్టపడతావు, మనుషులు చంపడానికి ఇష్టపడతావు. నీ సమస్య మొత్తం, నీ బాధ మొత్తం వారికి వీరికి ఊరు మొత్తం చెప్పడానికి ఇష్టపడతావు. కానీ దేవుని పాదాల యొద్దకు వచ్చి ఆయన పాదాలు పట్టుకుని పట్టుకుని, ప్రభువా నాకు ఈ సమస్య ఉందయ్యా, నాకు ఈ కొదువు ఉంది ప్రభువా అని చెప్పడానికి మాత్రం ఇష్టపడవండి. కానీ ఈ పట్టణ వాసులు అదే చేస్తారు. దైవజనుడా, మా గ్రామం చెడిపోయిందయ్యా, మా గ్రామంలో నీళ్లు బాగోలేదయ్యా, ఇదిగో భూమి నిస్సారంగా ఉండిపోయిందయ్యా, ఏ పంట వేసినా కలిసి రావట్లేదయ్యా, ఏ పంట వేసినా పండడం లేదయ్యా, ఇక ఏమి చేయాలో అర్థం కావట్లేదయ్యా, దిక్కు తోచని స్థితి మాది, ఏమి చేయాలి నాయన అంటే అప్పుడు ఎలీషా ఒక మంచి పని చేసి తెలుసా, ఒక కొత్త పాత్ర తెప్పించాడంట. ప్రైజ్లో ఏ పాత్ర అండి చెప్పాలి? ఏ పాత్ర? ఆ కొత్త పాత్రలో ఏం వేశారండి? ఉప్పు వేశాడు. కొత్త పాత్ర నీ హృదయానికి సాదృశ్యం, ఉప్పు యేసు క్రీస్తు ప్రభువానికి సాదృశ్యం. ప్రైజ్లో చెప్పాలి, హల్లెలూయా చెప్పాలి గట్టిగా. ఆ కొత్త పాత్ర నీ హృదయానికి సాదృశ్యమైపోయింది. నువ్వు ఎప్పుడు చూసినా అదే పాత జీవితం ఉండకూడదు. దేవుడు దీవించాలి, దేవుడు హెచ్చించాలి, దేవుడు ఆశీర్వదించాలి, నీ కొదువు తీసివేయాలి, నీ కొదువు తొలగించాలి, నీ కుటుంబంలో సమృద్ధి దేవుడు ఇవ్వాలంటే ఎప్పుడు చూసినా అదే పాత రోత జీవితంతో ఉండకూడదు. నువ్వు నూతన పరచబడాలి. ఆమేన్. నూతనంలోకి నువ్వు రావాలంటే నూతన హృదయాన్ని ధరించుకొని, నూతన మనస్సు ధరించి, ప్రభువా గత జీవితంతో నాకు పని లేదయ్యా, గత పాపంతో నాకు పని లేదు ప్రభువా, గత క్రియలతో, తలంపులతో, చూపుతో, పద్ధతితో, విధానంతో నాకు పని లేదయ్యా, నాలో నూతన జీవితాన్ని ప్రసాదించు ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకుని ఎప్పుడైతే అడుగుతావో యేసుక్రీస్తు ప్రభువా నీ హృదయంలోకి వచ్చిన దాకా. ఆయన మనస్సు నీ హృదయంలోకి వచ్చాడా? మనుషులు ఎవరైతే నీ ఎగతాళి చేశారో అక్కడే నీ తల పైకెత్తును గాక. ఆమేన్. ఊరు మొత్తం ఒక పక్కన ఉన్నా నీ ఒక్కడి ఒక పక్కన నీలో నూతన హృదయం ఉన్నట్లయితే ఆయన వస్తాడు, ప్రవేశిస్తాడు, నీకు సమృద్ధిస్తాడంటే. ఇక్కడ కూడా మనం చూస్తే ఎలీషా కొత్త పాత్ర తెప్పించాడంట. అందులో ఉప్పు వేసి, ఇదిగో మీరు తీసుకెళ్ళండి, ఈ ఉప్పు తీసుకెళ్ళి ఇదిగో ఈ నీళ్లు ఆ యొక్క నీటిలో పోయండి చాలు, అద్భుతం, ఆశ్చర్యము. చెడిపోయిన నీటిని, ఉప్పుగా ఉన్న నీటిని, పనికిరాని ఆ నీటిని దేవుడు ఎలా చేస్తా అది మంచిదిగా మార్చాడు. ఇప్పటికీ సజీవంగా ఆ నీరు మంచిదిగానే.